ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మార్చి 13 బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం పేతురు వ్రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 10వ వచనం. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. వ్యాఖ్యాన అంశం దేవుని ప్రజలు. వ్యాఖ్యాన అంశం దేవుని ప్రజలు. వ్యాఖ్యానం: విశ్వాసులకు ఇవ్వబడిన హోదాలలో ఒక హోదా దేవుని ప్రజలు. ఇది అమూల్యం, అత్యధికమైన వాగ్దానం ఆయన మనకు అనుగ్రహించాడు. ఆయన అమూల్యమైన వాడు గనుక, అమూల్యమైన రక్తం చేత విమోచించాడు గనుక విశ్వాసి స్థితిగతులు మారాయి. 7 స్థితిగతులను నెమరు వేసుకుందాం. 1, దేవుని ప్రజల గత చరిత్ర. పై లేఖనం మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 10వ వచనంలో ఒకప్పుడు ప్రజగా లేరు అంటోంది. ఒకప్పుడు ఏ విధంగా ఉన్నామో, అన్యులమై దేవునికి వ్యతిరేకులమై ఉన్నామో జ్ఞాపకం చేసుకొని ఇప్పుడున్న స్థితిని బట్టి కృతజ్ఞత కలిగి ఉండాలి. రెండవది, దేవుని ప్రజల నేటి స్థితి. ఇదే వచనంలో ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి అని చదువుతున్నాం. ఆయన మనల్ని తన సొత్తుగా చేసుకున్నాడని ఆ పై వచనంలో చూస్తాం. ఎంత గొప్ప స్థితి! మూడవది, దేవుని ప్రజల అభ్యాస సహిత ప్రవర్తన. మనలను అపవిత్రపరిచే వాటి నుండి మనల్ని మనం ప్రత్యేకపరచుకోవడం వల్ల కలిగే ఫలితాన్ని ఆయన ఈ విధంగా, అంటే 2వ కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 16వ వచనంలో చెబుతున్నాడు. నేను వారి దేవుడినయుందును, వారు నా ప్రజలయుందురు అని. ఇదెంత గొప్ప ధన్యత! నాలుగవది, దేవుని ప్రజల ప్రత్యేకమైన స్థానం. తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14 వచనంలో, అలాగే మొదటి పేతురు పత్రిక 2వ అధ్యాయం 9 వచనాల్లో మనం పరిశీలిస్తే ప్రత్యేకించబడిన ప్రజలని, తన సొత్తైన ప్రజలని ఆయన పిలుస్తున్నాడు. కనుక మనం ఆయన ఆస్తిగా ఆయన కొరకు ప్రత్యేకపరచబడ్డాం. ఐదవది, దేవుని ప్రజల ప్రత్యామ్నాయ ప్రాయశ్చిత్తం. ప్రజల యొక్క పాప నివృత్తి కోసం క్రీస్తు ప్రాయశ్చిత్తంగా అర్పించబడ్డాడు అని హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 17వ వచనం వివరిస్తోంది. ఆ ప్రాయశ్చిత్తం సంపూర్ణమైంది, నిత్యమైంది, అంతేకాదు దేవుని మహింపరచేదిగా ఉంది. ఆరవది, దేవుని ప్రజలకు వాగ్దానం చేయబడిన విశ్రాంతి.
హెబ్రీ పత్రిక 4వ అధ్యాయం 9వ వచనంలో ఈ గొప్ప వాగ్దానం చూడండి. కాబట్టి దేవుని ప్రజలకు విశ్రాంతి నిలిచి ఉన్నది అని. దేవుని ప్రజలకు కనబడే ఆ దృశ్యం ఆశీర్వాదకరంగా, ప్రకాశవంతంగా ఉంది కదూ. ఆఖరిగా ఏడవది, దేవుని ప్రజల యొక్క నిత్య సంతోషం. వారు ఆయన ప్రజలయుందురు అనేది దేవుని వాగ్దానపు ఓట. సకాలంలో ఎన్నిక చేయబడిన వారు నిత్యత్వంలో చక్కగా చూడబడతారు. దేవుని ప్రజలో నీవు ఉన్నావా? ఆ ధన్యతను నీవు సంతరించుకున్నావా? శుభములతో వందనాలు.